Jawahar Nagar municipal corporation మల్కారంలో బీవీఎం బ్రదర్స్ రమేష్, జగన్నాథం శ్రీనివాస్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శబరిమల మాజీ మేల్ శాంతి బ్రహ్మశ్రీ శంకరన్ నబృద్ధి చేతుల మీదుగా మహాగణపతి హోమం, అయ్యప్ప పడిపూజ నిర్వహించారు. మరియు భజన ప్రశాంత్ గురుస్వామి బృందం చేపట్టారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అయ్యప్ప స్వామిని మనసారా స్మరించి అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది.